అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు వెళ్ళారా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి Alto LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident. వాడిపోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ not valid అన్న. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 95 అన్నారు, ఫైనల్గా 85, 86 అన్నారు. మనమైతే 79,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, manual window, AC working ఉంది. 85% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే ఇది 2008, 2028 వరకు ఉంది. బట్ మొత్తం రేట్ కూడా చాలా రీజనబుల్ అన్న, 79,500 మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లే పెడుతుంటాం. హై బడ్జెట్ కార్లు తక్కువ, 10లో 1-2 పెడతాం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning.
Maruti Alto LXI model 2008 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, second owner car. ఓకేనా? బట్ పోతే లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉందన్న. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 95, 85 అన్నారు. మనమైతే 79,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మన ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్, హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
ఓకేనా? కార్ అయితే ఇది లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం Saif Cars World maximum లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది 2008, 2028 వరకు ఆర్సీ వాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? 85% టైర్స్ ఉన్నాయి. 79,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.